హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha-lifestyle. ఆకుకూరలు అంటేనే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈరోజు నేనైతే పొనగంటాకు తాలింపు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. పొనగంటాకు ఒక 2 కట్టల వరకు తీసేసుకొని ఓన్లీ ఆకుల వరకే విడదీసి శుభ్రంగా ఒకటికి 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టేసుకున్నా అండి. ఎందుకంటే ఆకుకూరలు అంటేనే మనకి ఇసుక డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేసేసుకొని ఇలా చిల్లులు గిన్నెలు అయితే వేసి పెట్టేసుకున్న వాటర్ అంతా ఒడిసిపోతుంది కాబట్టి. ఇంకా నేను తాలింపు కోసం అయితే ఇక్కడ ఒక చిన్న కప్పు వరకు పెసరపప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో కందిపప్పు అయినా శనగపప్పు అయినా మీకు నచ్చిన పప్పు ఏదైనా ఉంటే తీసేసుకోవచ్చండి, మీ ఆప్షనల్, ఇదే అని ఏం పర్వాలేదు. ఇంకా నేను ఎండాకాలం కాబట్టి ఒంటికి చలవ కూడా కాబట్టి నేను ఇలా పెసరపప్పుదైతే చూపిస్తున్నాను. ఇంకా స్టవ్ పైన పెట్టేసుకొని ఒక సగం వరకు ఉడికితే సరిపోతుందండి ఈ పప్పు. ఈలోగా ఒక మందంపాటి బాండి పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసేసుకొని ఇందులోకి కొన్ని జీలకర్ర వాలు వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకోవడమే అండి. ఈ తాలింపు రోటీస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఆకుకూరలు అంటేనే చాలా మంచిదండి. ఇంకా నేను ఉల్లిపాయలు అయితే ఒక 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసేసుకొని పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసుకున్నాను. ఇందులోకి వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒక చిటికెడు పసుపు అయితే వేసేసుకోవాలి. ఇంకా పసుపు వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలండి. వారంలో ఒక 2-3 సార్లు అయినా ఇలా ఏ ఆకుకూరతో అయినా పప్పు యాడ్ చేసి పెట్టేసేయండి. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇంకా ఉల్లిపాయలు ఒక సగం వరకు బాయిల్ అయిన తర్వాత మనము ముందుగా కడిగి పెట్టుకున్న పొనగంటాకు ఇందులోకి పెట్టేసుకొని కదపకుండా మూత అయితే పెట్టేసుకోవాలి. ఆ ఆవిరికే కొద్దిగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసేసి ఇంకొకసారి కలిపేసుకోవాలండి. చాలా తొందరగా మగ్గిపోతుంది, ఆకుకూరలు అంటేనే అంతే కదా. ఇంక ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనమైతే మసాలా కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. మసాలా అంటే ఏదో పెద్దగా కాదండి, ఎల్లిపాయ కారం అయితే చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మగ్గిపోయింది చూసారా. ఇంక ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఇలాగే వదిలేసి మనము మసాలా కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇంక ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా మసాలా కోసం ఒక 6-7 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసేసుకున్న, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు ఉప్పు అండి, అంటే రుచికి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం తీసేసుకున్న. మీరు కారం తినగలిగినంత మాత్రమే తీసేసుకోండి. ఇవన్నీ బరక బరకలా దంచేసుకోవడమే, మెత్తగైన పేస్ట్ లాగైనా చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మీరు ఎలా ఇష్టపడితే అలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ మసాలా మనకి ఈ పొనగంటాకు తాలింపు మంచి టేస్ట్ రావడానికి ఈ మసాలానే కారణమండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, నేను చూపించిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇలా మనము తాలింపులోకి అయితే వేసేసుకోవాలండి. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు పచ్చివాసన పోయేదాకా, మనకి ఈ మసాలా పచ్చివాసన పోయేదాకా ఒక 5 నిమిషాల పాటు కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి మనము ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకోవాలండి.
ఒక సగం వరకు మనం ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ మిశ్రమం అంతా ఇందులోకైతే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలండి. సరే అండి, ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది పొనగంటాకు తాలింపు. మనం ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.